హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను వీడియోలో సింపుల్గా మంచి snack item chicken tandoori nuggets చేసి చూపిస్తాను. చాలా తక్కువ టైంలోనే ఎంతో రుచిగా ఉండే చికెన్ తందూరి నగెట్స్ తయారు చేసుకోవచ్చు. పిల్లలకు స్నాక్స్ టైంలో వెరైటీగా చికెన్ తందూరి నగెట్స్ చేసిస్తే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ నేను పావు కిలో చికెన్ తీసుకుని ఉప్పు నిమ్మకాయ వేసేసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎగ్ తీసుకుని ఇలా బీట్ చేసి వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి ఈ చికెన్లో వేసేసుకుందాం. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తందూరి చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదు, చూడండి చికెన్కు పట్టే విధంగా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చికెన్కు మసాలా, ఉప్పు, కారం, ఈ శనగపిండి మొత్తం పట్టే విధంగా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లో బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలి. రెడీమేడ్గా అయినా దొరుకుతాయండి. ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే ఒక నాలుగైదు బ్రెడ్ పీసెస్ను ఆరబెట్టి మిక్సీ జార్లో వేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్లో ఒక్కొక్క పీసెస్ వేసి చికెన్కు పట్టించాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క చికెన్ పీసు తీసి ఈ బ్రెడ్ క్రమ్స్ అంటించండి. చికెన్ పీసెస్కు బ్రెడ్ క్రమ్స్ అంటించడం వల్ల క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. వీటిని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. గంట తరువాత డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుని ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మన చికెన్ పీసెస్ అన్నీ ఒకటి ఒకటి విడివిడిగా వేసుకోండి. చూడండి, ఇలా వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్లోగానే వేయించండి, హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే త్వరగా మాడిపోతాయి, లోపల కుక్ అవ్వదు. చూడండి, ఇలా మంచి కలర్ వస్తే మన తందూరి చికెన్ నగెట్స్ రెడీ అయిపోతాయి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఈ చికెన్ పీసెస్కు పైన కోట్ చేయడం కోసం మంచి మసాలా పొడి రెడీ చేసుకుందాం. ఒక బౌల్లో తందూరి మసాలా టీ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్, టీ స్పూన్ కారం, టీ స్పూన్ జీలకర్ర పొడి, టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోండి. మనం వేసుకున్న ఈ స్పైసెస్ అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన మసాలా పొడిలో మనం వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నీ వేసేసి ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టాస్ చేసుకున్నట్లుగా చికెన్ పీసెస్కు ఈ మసాలాను పట్టించండి. అంతే, ఎంతో రుచికరమైన చికెన్ నగెట్స్ రెడీ అయిపోయాయి. ఇలా మసాలా పొడి చేసి చికెన్ పీసెస్కు అంటించడం వల్ల చికెన్ తందూరి నగెట్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ చికెన్ తందూరి నగెట్స్ను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.